ఉత్తరప్రదేశ్ హాత్రాస్ తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన వారి కుటుంబాలను లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ పరామర్శించారు. బాధితులకు ఎక్కువ మొత్తంలో పరిహారం అందేలా చేస్తామని హామీ ఇచ్చారు. తొక్కిసలాటలో గాయపడిన వారిని కలిసిన రాహుల్ ఘటన జరిగిన తీరును అడిగి తెలుసుకున్నారు. తొలుత అలీగఢ్లో పలువురు బాధిత కుటుంబాలను పరామర్శించారు. అనంతరం హాత్రాస్లో తొక్కిసలాట బాధిత కుటుంబాలను పరామర్శించారు. రాహుల్ గాంధీ వెంట ఉత్తరప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్ అజయ్ రాయ్ సహా పలువురు ముఖ్య నేతలు ఉన్నారు. మంగళవారం ఉత్తరప్రదేశ్లోని హాత్రాస్ జిల్లా ఫుల్ రయిలో సత్సంగ్ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో నూట ఇరవై ఒకటి మంది మృతి చెందారు. పరామర్శ అనంతరం మాట్లాడిన రాహుల్ గాంధీ ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా పార్లమెంటులో విషయాన్ని ప్రస్తావిస్తానని పేర్కొన్నారు.
दुख की बात है, बहुत परिवारों को नुकसान हुआ है, काफ़ी लोगों की मृत्यु हुई है। मैं इसको राजनीतिक प्रिज्म से नहीं कहना चाहता हूँ। अगर प्रशासन की कमी तो है जी और गलतियां तो हुई हैं, तो ये पता लगाना चाहिए। और शायद सबसे ज़रूरी बात कि कॉम्पनसेशन सही मिलना चाहिए कि ये गरीब परिवार है जी जी हाँ, बहुत मुश्किल का समय है इनके लिए, तो कॉम्पनसेशन ज़्यादा से ज़्यादा। और मैं यूपी के चीफ मिनिस्टर से विनती करता हूँ कि दिल खोल के कॉम्पनसेशन करें।